Welcome back to Manapalle Manapantalu channel. Manapalle మన పంటల ఛానల్కి స్వాగతం. ఈరోజు ఐదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్ డైలీ మార్కెట్ ధరలు అయితే చూద్దాం. మీరైతే లైక్ అయితే కొట్టండి. ఇంకా అయితే పది మంది సబ్స్క్రైబర్ కానీ షేర్ అవుతుంది. దానివల్ల రైతులకి అయితే ఉపయోగం అయితే ఉంటుంది. దయచేసి లైక్ లైక్ అయితే కొట్టండి. ఇంకా చిన్నెరగడ్డలు కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు. ఉల్లగడ్డలు కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు. అరటికాయల గెల మూడు వందల నుండి నాలుగు వందల రూపాయలు. గంజిగడ్డలు కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు. ఇంకా మిరపకాయ లలిత వంకాయ క్రేట్ అయితే అంకూర్ ఇరవై రూపాయలు కిలో, క్రేట్ అయితే నాలుగు వందలు. లలిత కిలో అయితే పద పన్నెండు రూపాయలు, క్రేట్ అయితే నూట యాభై రూపాయలు. సిద్ధార్థ కిలో నలభై రూపాయలు, క్రేట్ అయితే ఎనిమిది వందల రూపాయలు. ఇంకా వంకాయలు అయితే లలిత వంకాయలు మామూలు రేట్లుగానే ఉన్నాయి. ఇంకా బీన్స్లో వైట్ బీన్స్ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు. గ్రీన్ బీన్స్ ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు. బెండ కిలో నలభై రూపాయలు. పచ్చకాకర కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు. చిట్టి కాకర ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. తెల్ల కాకర ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు. అలసంద కిలో నలభై నుండి యాభై రూపాయలు. మటికాయలు కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయలు. బీర కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు. అనప కిలో ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు. మునక్కాయలు అయితే డిమాండ్ కిలో రెండు వందలు. బజ్జీ మిరప కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు. ముల్లంగి పది నుండి పదహైదు రూపాయలు. చిక్కుడు నలభై నుండి యాభై రూపాయలు. క్యారెట్ కిలో నలభై నుండి యాభై రూపాయలు. కాలీఫ్లవర్ ఒక పువ్వు అయితే పదహైదు రూపాయలు, పదహైదు పూలు అయితే నాలుగు వందలు. క్యాబేజీ పువ్వు అయితే క్యాబేజీ కిలో పదహైదు రూపాయలు, బస్తా అయితే ఐదు వందల రూపాయలు. బీట్రూట్ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు. కీరా కిలో పది రూపాయలు, బస్తా అయితే మూడు వందలు. బూడిద గుమ్మడి కిలో నలభై రూపాయలు. స్వీట్ గుమ్మడి కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు. క్యాప్సికమ్ యాభై నుండి అరవై రూపాయలు. దొండ కిలో నలభై నుండి యాభై రూపాయలు. సొరకాయలు కిలో ఇరవై రూపాయలు, బస్తా.